ఇక్కడే ఉన్నా, ముందే ఉన్నా, రండి. ఒక బ్లాక్ కారు ఉంటుంది, బ్లాక్ కారు.
మంచి పట్టు ఉంటే మీకు. కూర్చోండి అమ్మ, ఇక్కడ కూర్చోండి, కూర్చోండి. ఏక్ మినిట్, ఏక్ మినిట్, ఏక్ మినిట్, ఏక్ మినిట్, ఖడా.
ఏటా జరిగే కార్యక్రమాలలో భాగంగా అబ్దుల్ కలాం మేనేజ్మెంట్ నిజంగా ఏదో ఒక చిన్న కార్యక్రమాన్ని చేపట్టి వాళ్ళకి ఒక చిన్న సహాయనిధిగా నిలబడ్డ అబ్దుల్ కలాం మేనేజ్మెంట్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకైతే షా లక్ష్మీనారాయణ గారు నా ఎంత పిలుస్తుంటే పేరు తెలియకుండా ఇమాం అదే ఈ కార్యక్రమంలో నిజంగా పేదవాడికి అందుబాటులో ఉండాలి, నాకున్న చిన్న దాంట్లో ఎంతో కొంత సాయం చేయాలని సహృదయం ఉన్న వాళ్ళని నిజంగా మనం ఎంకరేజ్ చేయాలి. ఆ సహృదయంలో ఉన్న దాంట్లో అబ్దుల్ కలాం ఫౌండేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ముస్లిం సోదరులకి ఈ నెల రోజులు, ఇంకా 2 రోజులు ఉంది, నెల రోజులు చాలా వరకు మగవాళ్ళంతా రంజాన్ పండుగ మరియు ఉపవాసం వండుకుంటూ ఉపవాసంతో ఎంతో నిగ్రహశక్తితో వాళ్ళు ఈరోజు ఈ పండుగ జరుపుకునే పెద్ద పండుగ, ప్రపంచవ్యాప్తంగా జరిగే పండుగలో ప్రపంచ వ్యాప్తంగా వీళ్ళందరూ ఒకే యునానిమస్గా ఒకే క్యాలెండర్ ఫాలో అవుతూ చేస్తున్న ఈ రంజాన్ పండుగకి ప్రత్యేకమైన ఈ రాష్ట్ర ముస్లిం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రత్యేకంగా నా నియోజకవర్గంలో ముస్లిం సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, వాళ్ళ ఫ్యామిలీలు కూడా. అదేవిధంగా ఏదైతే ఈరోజు వీళ్ళు జరుపుకుంటున్నారో ఈ సంవత్సరం అందరికీ ఆరోగ్యాలు మరి ఆర్థికంగా అన్ని వ్యాపార రంగాల్లో ఉంటాం. అదేవిధంగా అందరికీ ఆరోగ్యం బాగుండాలని, అందరు ఈ నూతన సంవత్సరంలో భాగంగా అందరూ ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుండాలని మరొకసారి దీవించుకుంటూ, మరియు మన సకాలంలో ఇంకా ముందు ముందు నడిచే కార్యక్రమంలో ఈ అబ్దుల్ కలాం మేనేజ్మెంట్కి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టే దాంట్లో వారి చేదోడు వాదోడుగా ఉండాలని వారికి ఒకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కార్యక్రమాన్ని నిజంగా నన్ను ఆహ్వానించి ఈ మీ చేతుల మీద జరగాలని ఏదైతే మస్తాన్ గారు అన్నారో నిజంగా రావాలని, అదేవిధంగా ఆయన చిన్న ప్రోగ్రాం చేసిన మంత్రి ఒక్కోసారి భోజనం ఉచిత భోజనం అంటే మన ఏ హాస్పిటల్లో ఇక్కడ అక్కడ పేదవారికి సప్లై చేసుకుంటూ ముందుంటూ ఆయన ఈ ముస్లిం సోదరులకి అండదండలుగా ఉండి ఈ మంచి కార్యక్రమం చేసిన దానికి ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఈ ముస్లిం సోదరు నాతో ఉన్న ముస్లిం సోదరులందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు రంజాన్ పండుగని పురస్కరించుకొని భద్రాచలంలో ఉన్నటువంటి పేద ముస్లింలకు అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా మరి సేమియా కిట్లని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట గారు ఇచ్చేసి మరి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మా ఆర్గనైజేషన్ ద్వారాగా గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో భోజనాలు, ఉచిత భోజనాలు కానివ్వండి, అలాగే ఎవరికైనా ఆరోగ్య పరిస్థితులు బాగలేకపోయినా వారికి కూడా మాకు తోచిన సహాయాన్ని మేము అందిస్తూ ఉన్నాం. అట్లాగే ముందు ముందు కూడా మరి శ్రీరామనవమికి కూడా మరి నవమికి మేము షర్బత్ని పంపిణీ చేస్తూ ఉంటాం. అలాగే అందరి ముస్లిం యొక్క సహాయ సహకారాలతోటి, పట్టణ ప్రజల సహకారంతో మరి యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ముందు ముందు కూడా రాను రోజులు అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారాగా ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా చేపడతామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన ఖయ్యూం పాషా గారు, సర్వర్ గారు, ఇమాం గారు, ఖలీల్ గారు, అలాగే సుబాని గారు, మిత్రులందరూ కూడా మరి మా ఫౌండేషన్ ద్వారాగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా ఆర్గనైజేషన్ ద్వారాగా మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.